కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము. దూర్వాసుడు విష్ణుమూర్తిని శరణుగోరుట. దూర్వాసుడు సమస్త లోకములు తిరిగి ఎచ్చటను తనను రక్షించువారు లేనందున తుదకు వైకుంఠమున కేగెను. అతడచ్చట విష్ణుమూర్తిని దర్శించి, జగన్నాథ, బ్రాహ్మణ ప్రియ, మధుసూదన, సుదర్శన చక్రము నాపై పడకుండా రక్షించుము. శ్రీహరి, కోటి సూర్య సమాన కాంతి గల ఈ సుదర్శన చక్రము నన్ను చంప చంపవచ్చుచున్నది. దీనిని నివారించుము. స్వామి, నీ భక్తుడగు అంబరీషుని అన్యాయముగా శపించిన ఈ పాపికి ఈ శిక్ష తగినదే. వేలాది బ్రాహ్మణులలో నేను మహాపాపిని కనుక నన్ను రక్షించుము. ఓ విష్ణుమూర్తి, నీ వక్షస్థలమున తన్నిన భృగు మహర్షిని సహించితివి, అట్లే నన్ను రక్షింపుము. స్వామి, నన్ను కాపాడుము అని సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థించెను. దూర్వాసముని దూర్వాసమునిని చూసి విష్ణుమూర్తి నవ్వుచూ, దుర్వాసమునీంద్ర, నీవు సాక్షాత్ శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. మీ వంటి వారు ప్రకృతి ప్రకృతి స్వభావమునకు వికృతి కలుగనీయరు. నేను మనోవాక్కాయలముచే బ్రాహ్మణుల కావంతమైన అపకారము చేయనను సంగతి మీకు తెలిసినదే కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కలుగజేయు నిమిత్తమే నేను ప్రతి యుగములో అవతరించుచుందును. నీవు సాధునిందితమైన కర్మ చేసితివి. నా భక్తుడగు అంబరీషునకు తగు కారణము లేనిదే శాపమిచ్చితివి. అంబరీషుడు శత్రువునకైనను అపకారము చేయడు. సకల భూతములందును నన్ను భావించుచు చరాచరములందంతటను నన్ను చూచుచుందును. అట్టి సుగుణవంతుని నీవు అన్యాయముగా శపించితివి. ఇది నీకు తగునా? నీవు భోజనముకు వచ్చెదని చెప్పి వెళ్ళితివి, కాని సకాలమునకు పోలేదు. నీ రాకకు ఎదురుచూసి ఎదురుచూసి అంబరీషుడు కేవలం జలము మాత్రం త్రాగి ద్వాదశి పారణ చేసెను. జలము త్రాగుట వలన నేమి దోషమున్నది? బ్రహ్మచర్యాదులకు ఆహారము ముట్టకూడనప్పుడు జలపానము విహితమైన యున్నది. అంబరీషుడు దాహశాంతికై జలపానము చేసినందున దోషం కలిగినదా? నీకు ఏ కారణము దొరకక దానినొక దోషముగా చూపి తొందరపడి శాపమిచ్చితివి. అంబరీషుడు ధర్మశాస్త్రములను చక్కగా విచారించి ద్వాదశి సమయమున జలపానము చేసినాడు. నీవు శాస్త్రవేత్తవు గదా, నీవు ఆగ్రహించుటకు తగిన కారణమేదో చూపుము. అంబరీషుడు నిన్ను ఎంతో బతిమాలినను నీవు శాంతించక తన్ని దూరమునకు పోయితివి. అప్పుడా రాజు మహాముని వగు నీకు భయపడి తన హృదయమునందున్న నన్ను శరణు వేడెను. అప్పుడే నీవు శాపమిచ్చితివి. ఋషివాక్కు అసత్యము కాకూడదను తలంపుతో రాజు హృదయములోనున్న నేను ఆ పది జన్మలు పొందుటకు అంగీకరించితిని. నిజమునకు రాజు నీవు శాపమిచ్చుటనే శాపమిచ్చుటనే ఎరుగడు. నీ శాపమునకు భయపడి అంబరీషుడు నాయందే మనసుంచి తన శరీరమునే మరచిపోయెను. నీ శాపవాక్కులు అతని చెవుల ద్వారా విని వానిని నేను గ్రహించితిని. భక్తులకు కలుగు కష్టములన్నిటినీ నేను హరించెదను. అంబరీషుడు నా భక్తుడు, ధర్మ నిరతుడు అని తెలిసియుండియు నీవు అధర్మముగా శాపమిచ్చితివి.
ఇచ్చిన పది శాపములు చాలక ఇంకనూ శాపమివ్వబోయితివి. అంతట నేను చక్రమును పంపితిని. వెంటనే నీవు అంబరీషుని వద్దకు పొమ్ము. అతని వలన నీకు మేలు కలుగగలదు. అతనికి నీవిచ్చిన పది శాపములను నేను స్వీకరించితిని. ఆ శాపములను అనుసరించి దశావతారములెత్తి అధర్మము నణచి ధర్మమును నెలకొల్పుదును. దుష్టులను నాశనము చేసి శిష్టులను శిష్యులను శిష్టులను రక్షింతును. తక్షణము అంబరీషుని వద్దకు పొమ్ము అని విష్ణుమూర్తి ఆజ్ఞాపించెను.